తమ పెరటిలో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకొని దానిని ఒత్తిగా చేసి పెరుగు చిలకగా వచ్చిన వెన్నను కరిగించి ఆవు నెయ్యి చేసి చిన్న ప్రమిదను తీసుకొని ఈ ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తిని ప్రమిదలో ఉంచి దీపారాధన చేసింది. ప్రమిదను నదిలో వదలాలి అనుకుని అత్తగారి భయంతో ఇంట్లోనే చాకలి బాణలో ఈ ప్రమిదను వదిలింది. ఎంతో భక్తి ప్రపత్తులతో పోలీ చేసిన ఈ దీపారాధన కాంతులు ఆకాశంలో ఇంద్రధనుసుగా మారిపోయింది. ఇలా అవ్వడం వల్ల పోలి భయపడి అత్తగారికి తన దీపం వెలిగించిన విషయం తెలిసి తిడతారని భావించి చిల్లులు పడిన బాణను ఒకదానిని ఆ ప్రమిదపై ఉంచింది. కానీ చిల్లులున్న బాణ కావటం చేత చిల్లుల నుండి ఆ దీపకాంతి నేరుగా వైకుంఠం దాకా వెళ్ళేటప్పటికీ విష్ణుమూర్తి పోలి భక్తికి ఆనంద పరవశుడై విష్ణుదూతలను పంపి పోలిని పుష్పక విమానం.